ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మన స్టార్ హీరో పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ సింగపూర్ లో తాను జాయిన్ అయిన సమ్మర్ క్యాంప్ లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అంటూ వచ్చిన వార్త ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకునే ప్రయత్నం చేసిన వాళ్ళు మాత్రమే కాదు, గుళ్ళల్లోకి వెళ్లి పూజలు చేస్తూ మొక్కులు తీర్చుకుంటూ మార్క్ శంకర్ పూర్తి ఆరోగ్యంతో కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్న వాళ్లే. గత కొన్ని రోజులుగా ఈ వార్త సోషల్ మీడియాలోను, ప్రింట్ మీడియాలోను, నేషనల్ వైడ్ మీడియాలో కూడా పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తూ వచ్చింది. మరి ఇదిలా ఉంటే మరి మార్క్ శంకర్ ఫైర్ యాక్సిడెంట్ కి గురయ్యాడు అన్న వార్తే అందరినీ షాక్ కి గురి చేస్తే, ఎప్పుడైతే తన కొడుకు ఫైర్ యాక్సిడెంట్ కి గురవ్వడం, హాస్పిటల్లో జాయిన్ అయ్యి పూర్తి ఆరోగ్యంతో తేరుకొనడంతో ఆ తరువాత అన్నా లెజినోవా చేసిన పని ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని అన్నా లెజినోవాని చూసి చేతులెత్తి మొక్కేలా చేస్తోంది. మరి ఇంతకీ అన్నా లెజినోవా ఏం చేసిందో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఎప్పుడైతే తన కొడుకు పూర్తి ఆరోగ్యంతో తేరుకొని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడో పవన్ కళ్యాణ్ గారు తన భార్య, కొడుకు, కూతురుని తీసుకుని హైదరాబాద్ కి రావడం జరిగింది. అయితే ఆయన బిజీ స్కెడ్యూల్లో ఉండడంతో అన్నా లెజినోవా మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలకి వెళ్లి తన కొడుకు పేరు మీద మొక్కుకోవడంతో మొక్కు తీర్చుకోవడానికి ఏకంగా తలనీలాలు ఇచ్చుకుంటానని వెంకటేశ్వర స్వామికి మొక్కుకుందట. అలాంటి ఆమె తిరుపతికి వెళ్లడం, తలనీలాలు మొక్కు తీర్చుకొని, అంతేకాకుండా సోమవారం ఉదయం తెల్లవారుజామునే వెంకటేశ్వర స్వామి దర్శనం సుప్రభాత సేవలో పాల్గొంది. అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతులు ఇచ్చి అన్ని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న ఆమె ఇక వెంటనే వెంగమాంబ అన్నదాన సత్రానికి రావడం మాత్రమే కాదు, ఇక ఆ రోజు మధ్యాహ్నం భోజనానికి తన కొడుకు పేరు మీద ఒకటి కాదు రెండు కాదండి, ఏకంగా 17 లక్షల రూపాయల విరాళాన్ని అందించింది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. అలా కేవలం విరాళాలు అందించడం మాత్రమే కాదండి, స్వయంగా తానే దగ్గరుండి అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ భోజనం వడ్డించడం మాత్రమే కాదు, వాళ్ళందరిలో కలిసి కూర్చొని చక్కగా భోజనం కూడా చేసింది. అలా అన్నా లెజినోవా చేసిన ఆ పని ఇప్పుడు మీడియా ద్వారా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని నోరెళ్లబెట్టేలా చేసింది. అన్నా లెజినోవా గొప్ప మనసుకి, ముఖ్యంగా తల్లిగా ఆవిడ తాపత్రయపడటం మాత్రమే కాదు, భారతీయ సాంప్రదాయ పద్ధతిలో ఆవిడ కనిపించిన తీరు, ఆవిడ కట్టు బొట్టు సాంప్రదాయ పద్ధతిని చూసి ప్రతి భారతీయ మహిళ కూడా ఆవిడని చూసి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది అని అంటున్నారు.
ఆ మాటకొస్తే అక్షరాల నిజమనే అంటాను నేను కూడా. ఎక్కడో రష్యాలో పుట్టి పెరిగింది. రష్యన్ సంతతికి చెందిన ఆమె మన తెలుగు స్టార్ హీరోని ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఏంటి? సరే, ప్రేమ పెళ్లి సంగతి బానే ఉంది. పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఆవిడ కూడా స్వచ్ఛమైన తెలుగు సాంప్రదాయ మహిళగా మారిపోవడం, ఆవిడ కట్టు బొట్టు సనాతన ధర్మాన్ని ఆవిడ కూడా పవన్ కళ్యాణ్ గారి పద్ధతిలో పాటించడం మాత్రమే కాదు, ఏకంగా తన కొడుకు క్షేమంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని తలనీలాలని ఎంతో చక్కగా ఇచ్చేసి ఎంతో నిరాడంబరంగా ఆవిడ కనిపించిన తీరు, పైగా ఒకటి కాదు రెండు కాదు 17 లక్షల రూపాయల విరాళాన్ని అందించి అక్కడున్న వాళ్ళందరితో ఆవిడ కలిసి భోజనం చేయడం, వడ్డించిన తీరే వచ్చిన ప్రతి ఒక్కరిని చేతులెత్తి మొక్కేలా చేసింది. అవ్వడానికి ఓ క్రిస్టియన్ మహిళ అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకుని తెలుగు పద్ధతులు సాంప్రదాయ మహిళగా, భారతీయ మహిళగా, ప్రతి భారతీయ మహిళ ఆవిడ చూసి నేర్చుకునే విధంగా ఆవిడ మెలుగుతున్న తీరు, ఆవిడ విధానమే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఓ హాట్ టాపిక్ గా మారింది. అదండి అసలు సంగతి. అందుకే ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారి ధర్మపత్ని అని. ఆయన సనాతన ధర్మం గురించి ఎలాగైతే ఆయన జీవితాన్ని అలా మార్చుకొని ప్రజల సేవ కోసం అంటూ ఓ నాయకుడిగా మారి రాజకీయాల్లోకి వచ్చి మెలుగుతున్న విధానం అది కేవలం ఆయనతో మాత్రమే కాదు, ఆయన భార్యగా సహధర్మచారిణిగా అన్నా లెజినోవా కూడా తూచా తప్పకుండా పాటిస్తుంది అంటూ ఇప్పుడు ఎక్కడ చూసినా అన్నా లెజినోవా తన కొడుకు పూర్తి ఆరోగ్యంతో తేరుకున్న తర్వాత ఆవిడ చేసిన పని ఏంటో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ వార్త ప్రతి ఒక్కరిని ఆవిడ గురించి మాట్లాడుతూ చేతులెత్తి మొక్కేలా చేసింది. అదండి అసలు సంగతి. మరి ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల్లో, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ ఫైర్ యాక్సిడెంట్ కి గురైన తర్వాత ఎప్పటికప్పుడు ఎన్నో విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటే, ఫైర్ యాక్సిడెంట్ నుంచి తేరుకొని పూర్తి ఆరోగ్యంతో తన కొడుకు ఇంటికి తిరిగి రావడంతో ఆ ఆనందంతో అన్నా లెజినోవా చేసిన పని ఏంటో తెలుసా అంటూ వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.